యావత్ ప్రపంచాన్ని వణికించిన కోవిడ్ మహమ్మారి మళ్లీ విస్తరిస్తుంది. కొన్ని దేశాల్లో కరోనా వైరస్ మళ్లీ ప్రభావం చూపిస్తుంది. ప్రధానంగా ఆసియా దేశాలైన హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్లలో కోవిడ్ నైన్టీన్ వ్యాప్తి పెరిగింది. వారానికి వేల సంఖ్యలో కేసులు నమోదవుతున్నాయి. భారత్లోనూ కొన్ని కేసులు నమోదవుతున్నప్పటికీ తీవ్రత తక్కువ స్థాయిలో ఉందని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. జేఎన్ వన్ వేరియంట్ దాని ఉపరకాలే వల్లే కేసుల సంఖ్య పెరుగుతున్నట్లు అధికారులు వెల్లడించారు.
ఆసియా దేశాల్లో కరోనా మహమ్మారి మరోసారి వేగంగా విస్తరిస్తోంది. ముఖ్యంగా హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్తో పాటు చైనాలోనూ కోవిడ్ నైన్టీన్ వ్యాప్తి విపరీతంగా పెరిగింది. వారానికి వేల సంఖ్యలో కోవిడ్ కేసులు వెలుగు చూస్తున్నాయి. భారీ సంఖ్యలో కోవిడ్ బాధితులతో అక్కడ ఆసుపత్రులు కిక్కిరిసిపోతున్నాయి. సింగపూర్లో ఏప్రిల్ చివరి వారంలో పద్నాలుగు వేల రెండు వందల కేసులు నమోదైనట్లు ఆ దేశ ఆరోగ్య శాఖ నివేదికను విడుదల చేసింది. అంతకుముందు వారం కూడా దాదాపు పదకొండు వేలకు పైగా కేసులు నమోదైనట్లు వెల్లడించింది. రోజు వంద మంది బాధితులు ఆసుపత్రుల్లో చేరుతుండగా ఐసీయూలో చేరికలు మాత్రం అతి స్వల్పంగా ఉన్నాయని సింగపూర్ ఆరోగ్య శాఖ అధికారులు వెల్లడించారు. థాయిలాండ్లో భారీగా కోవిడ్ కేసులు నమోదవుతున్నాయి. మే రెండో వారంలో ముప్పై మూడు వేల కేసులు రికార్డైనట్లు అక్కడ ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. బ్యాంకాక్లో దాదాపు ఆరు వేల కేసులు వచ్చినట్లు పేర్కొన్నారు. హాంకాంగ్లోనూ కోవిడ్ వ్యాప్తి విపరీతంగా పెరిగింది. నాలుగు వారాల వ్యవధిలో కేసుల పాజిటివిటీ రేటు ఆరు పాయింట్ రెండు ఒక్క శాతం నుంచి పదమూడు పాయింట్ ఆరు ఆరు శాతానికి పెరిగింది. అయితే హాంకాంగ్లో ప్రతి ఆరు నుంచి తొమ్మిది నెలలకోసారి కోవిడ్ కేసులు వెలుగు చూస్తున్నట్లు అక్కడి వైద్యరంగ నిపుణులు చెబుతున్నారు. చైనాలో కూడా కోవిడ్ పాజిటివ్ కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతున్నట్లు ఆ దేశ ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఫ్లూ తరహా లక్షణాలతో గత కేసుల పాజిటివిటీ రేటు ఏడు పాయింట్ ఎనిమిది శాతం నుంచి పదహారు శాతానికి పెరిగినట్లు పేర్కొంది. ఆసుపత్రిలో చేరుతున్న వారి సంఖ్య మూడు శాతం నుంచి ఆరు శాతానికి పెరిగినట్లు చైనా ఆరోగ్య శాఖ వెల్లడించింది. భారత్లోనూ కొన్ని కేసులు నమోదవుతున్నప్పటికీ తీవ్రత తక్కువేనని కేంద్ర ఆరోగ్య శాఖ అధికారులు పేర్కొన్నారు. ప్రస్తుతం దేశంలో రెండు వందల యాభై ఏడు కేసులు నమోదైనట్లు వెల్లడించారు. ప్రస్తుతం పరిస్థితి సాధారణ స్థితిలో ఉందని, అయినా అప్రమత్తంగా ఉంటూ పరిస్థితులను పర్యవేక్షిస్తున్నామని ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. ఆసియా దేశాల్లో ప్రస్తుతం వైరస్ వ్యాప్తికి జేఎన్ వన్ వేరియంట్ దాని ఉపరకాలే కారణమని వైద్యరంగం నిపుణులు చెబుతున్నారు. జేఎన్ వన్ ఉపరకాలైన L F seven, N B one point eight వేరియంట్ల వ్యాప్తి అధికంగా ఉందని సింగపూర్ ఆరోగ్య శాఖ తెలిపింది. మూడింట రెండొంతుల కంటే ఎక్కువ కేసులు ఇవేనని పేర్కొంది. సీజనల్ వాతావరణ పరిస్థితులు, సామూహిక కార్యక్రమాలు, ప్రయాణాలు పెరగడం కేసుల పెరుగుదలకు కారణమని పేర్కొంది. ప్రజల్లో రోగనిరోధక శక్తి క్షీణించడం కూడా ఇందుకు కారణమని చెప్పింది. కరోనా వైరస్ స్థానిక వ్యాధిగా పరిణామం చెందిందని హాంకాంగ్ ఆరోగ్య శాఖ వెల్లడించింది. వైరస్ వేరియంట్లలో కలిగే మార్పులు ప్రస్తుత వ్యాప్తికి సంబంధం ఉందని, దీంతో పాటు హెర్డ్ ఇమ్యూనిటీ తగ్గడం కూడా మరో కారణంగా పేర్కొంది. అయితే ప్రస్తుతం ఆసియా దేశాల్లో కోవిడ్ వ్యాప్తికి కారణంగా భావిస్తున్న జేఎన్ వన్ రకం వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మాత్రమేనని, ఆందోళన కలిగించే రకం కాదని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO గతంలోనే స్పష్టం చేసింది.